అటుకుల మిక్సర్కి కావాల్సిన పదార్థాలండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అటుకులు, తర్వాత పోపుకు వచ్చి కరివేపాకు, కొత్తిమీర, రెడ్ చిల్లీ యూజ్ చేస్తున్నాను నేను, పల్లీలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం అటుకులు వేయించడానికి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇలా పల్లీలు వేయించుకోవాలండి. అటుకులన్నీ నేను ఆల్రెడీ ఇలాగా అన్నీ మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేస్తున్నాను. చూడండి, పల్లీలు వేయించి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నానండి ఫ్లేవర్ కోసము. తర్వాత రెడ్ చిల్లీ వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు అండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అన్నీ వేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత అన్నీ మిక్సప్ చేసుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఎంత రుచికరంగా ఉండే అటుకులు మిక్స్.